హాయ్ వివర్స్, నమస్తే. నిన్న లవ్ గేమ్ సిరీస్ 31 ఎపిసోడ్ ఏమైందో తెలీదు. హాఫ్ వీడియో వచ్చి హాఫ్ వీడియో మొత్తం బ్లాంక్ అయిపోయింది. అలా ఎలా జరిగిందో మాకు తెలియడం లేదు. అలా జరిగినందుకు సారీ. ఇంకా ఎప్పుడు అలా జరగకుండా చూసుకుంటాము. Thank you for supporting. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదామా? లవ్ గేమ్ పార్ట్ 32. ఏంటి విక్కీ, మిమ్మల్ని చూసి 3 డేస్ అవుతుంది, ఇప్పటి వరకు నాకు కనిపించలేదు మీరు అని బొంగుమూతి పెట్టి తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటుంది నందన. నునుపుగా ఉన్న ఆమె వీపును తాకుతున్న వేడి చూపులకు అనుకోకుండా వెనక్కి తిరుగుతుంది నందు. 6 అడుగుల ఎత్తుతో సూదంటి చూపులతో ఆమెనే చూస్తున్న అతడికి ఆకాశంలో చందమామ అతడి ముందు నిలిచిందా అనిపిస్తుంటే రెప్పలు వేయకుండా నందనానే చూస్తున్న విక్కీని చూసి తెలియకుండానే నవ్వును పెదవులలో నిలుపుతుంది సాహితి. నాకు తెలుసు నేను తలుచుకుంటే మీరు వెంటనే నా ముందు నిలుస్తారు అని. చెప్పండి, ఎందుకు 2 రోజులు నాకు మీరు కనిపించలేదు అని రౌండ్గా చుట్టిన ఆమె పెదవులను ముందుకు పెట్టి ముద్దుగా అడుగుతున్న ఆమె వైపు నడుస్తాడు విక్కీ. గాలి హోరు కూడా లేని నిశ్శబ్ద నిశీధిలో అతడి షూ సౌండ్ నుదిటిన చెమటలు పట్టిస్తుంటే గుండెల్లో వేగం పెరుగుతుంది నందనకి. అప్పటికీ కూడా ఆమె మెదడులోని ఆలోచనలో ఎదురుగా ఉన్న విక్కీ తన కళ్ళల్లోని రూపం అనుకొని భ్రమపడింది. రవివర్మ వేసిన చిత్రంలా ముగ్ధ మనోహరంగా ఉన్న నందు కట్టుబొట్టు కూర్చున్న పద్ధతిని ఆపాదమస్తకంగా చూస్తూ ఆమెకు తగలకుండా ఒక్క అడుగు దూరంలో కూర్చొని మోకాళ్ళు ముడిచి చుట్టూ చేతులను వేసుకుంటాడు విక్రాంత్. వైట్ షర్ట్, బ్లూ జీన్లో నుదుటిపై పడి అల్లరి చేస్తున్న సిల్క్ హెయిర్లో సూపర్ హ్యాండ్సమ్గా కనిపిస్తున్న అతడి ఫేస్ని, రైట్ హ్యాండ్కి ఉన్న వాచ్ని రెప్పలు ఆడించకుండా చూస్తున్న నందుని కదిలించడానికి అన్నట్టుగా గట్టిగా వీచిన చల్లని గాలికి లూజ్గా ఉన్న తన జుట్టు నుండి కొన్ని ముంగురులు వీడి ఆమె మొహాన వాలుతాయి. సూటిగా చూస్తున్న అతడిని ఓరగా చూస్తూ ఎడమ చేతితో జుట్టును చెవి వెనక్కి సర్దుతున్న నందనని చూసి విక్కీ మనసులో అలజడి రేగింది. ఇద్దరిలో చూపుల భాష తప్ప మరో ఉద్దేశం లేనట్టు కూర్చుంటారు. చెప్పు, 2 డేస్ నుండి ఏమైపోయావ్? అని హక్కుగా అడుగుతున్న ఆమెకి సమాధానం చెప్పాలి అనిపించింది విక్కీకి. వర్క్ బిజీ, రావడం కుదరలేదు అని ఎప్పటిలా తక్కువ వర్డ్స్తో సమాధానం ఇచ్చాడు.
మిస్సయ్యారా నన్ను? అని చిన్న పిల్లలా ఫేస్ పెట్టి ఆమె క్యూట్ గా అడుగుతుంటే లేదు అని ఎలా చెప్పగలడు? నిజానికి ఇంకా ఎక్కువగా ఆమెని ప్రతి నిమిషం తలుచుకున్నాడు. కానీ ఎదుట వారికి తెలియకుండా మనసు పొరలలోనే అతడి ఇష్టాన్ని దాచేశాడు విక్కీ. తనకి సమాధానం చెప్పలేదు విక్కీ. అతడి దానిమ్మ గింజల్లాంటి పళ్ళ వరస కనిపించేలా అందంగా నవ్వాడు అంతే. నువ్వు నవ్వుతావా? అని షాకింగ్ గా నోరు తెరిచి అడిగింది నందన. వై? అని సీరియస్ గా అనాలనుకున్నాడు. బట్ ఆమె అమాయకపు మొహం చూసి అడగలేకపోయాడు. కానీ అతడికి అలవాటు అయిన బేస్ పోలేదు ఆ మాటల్లో. ఇప్పటివరకు నేను చూసిందే లేదు నువ్వు నవ్వడం అని ముందుకు వంగి అతడి మోకాలిపై గడ్డం ఆనించి చెప్పింది. ఆహా అంటూ కనుబొమ్మ ఎగరేశాడు. నిజంగా అని నిలువుగా తలని ఆడించింది నందు. I know నేను హ్యాండ్సమ్గా ఉంటా. అందుకని అలా చూడాలా మరీ కళ్ళతోనే తినేసేటట్టు అని జుట్టును సరిచేసుకుంటూ అన్నాడు విక్కీ. చూడొద్దా మరి? ఆకాశంలో ఉండాల్సిన చందమామ నా ముందు వాలితే చూడాలిగా అంటూ విశాలంగా ఉన్న ఆ నుదురు, సూటిగా నన్ను తాకే ఈ కళ్ళు, ఎప్పుడూ కోపంతో బుసలు కక్కే మీ ముక్కు, అందంగా ఉన్న లేత గులాబీ పెదవులు, చక్కటి గెడ్డం అన్నీ అతడి ముఖ కదలికలని ఆమె మనసులోనే ముద్రించుకుంటూ. I like your voice Vicky. Serious గా చెప్పకపోయినా నీ మాటల్లో ఉన్న బేస్ అంటే నాకు చాలా ఇష్టం అని ఐ వింక్ చేసి చెప్తున్న ఆమెను చూస్తూ అతడు కూడా ముందుకు వంగాడు. ఓయ్ మిస్ పల్లెటూరు! నువ్వేమో ఆ రాముడి భక్తురాలివి. కానీ నేను ఆయన అంత గొప్పవాణ్ణి కాను అని విక్కీ అనగా. రాముల్లాంటి మగవాళ్ళు చాలామందే ఉండి ఉంటారు ఈ లోకంలో. బట్ పెళ్ళి తర్వాత పెళ్ళాన్నే ప్రపంచంగా బ్రతికే ఈనాటి యుగపురుషుడు నా విక్కీ లాంటి వాడు ఒక్కడే అని చెప్తున్నప్పుడు ఆమె మాటల్లో సిగ్గు విక్కీలో చాలా ఆనందాన్ని నింపాయి. నా విక్కీ అని అన్న మాట అతడి మనసులో హాయి ఇవ్వగా పెదవుల్లో నవ్వు చేరింది. ఎలా అయ్యాను నీ విక్కీని? అని అడిగాడు కళ్ళు పెద్దవిగా చేస్తూ.
అదే నాకూ తెలియడం లేదు. మిమ్మల్ని చూసిన క్షణం నుండి ఇప్పటివరకు ఒక్కసారి కూడా మీరు నాకు తెలియదు అన్న భావం నాలో కలగలేదు. మీరు నాకు కనిపిస్తే ఆనందం. కనిపించని రోజు దిగులు. మీరు నా పక్కనుంటే ధైర్యం. లేని క్షణం ఏదో భయం. అందరి దగ్గర అంటీ అంటనట్టు ఉన్న నేను మీ వరకు వచ్చేసరికి ఇంత క్లోజ్గా ఎలా మూవ్ అవుతున్నానో నాకే అర్థం కావడం లేదు నిజంగా. నాన్న చుట్టూ పెరిగిన నేను ఎలా మీతో ఇంత స్వేచ్ఛగా, సెక్యూర్గా ఉండగలిగి నా మనసులో భావాన్ని కూడా పంచుకోగలుగుతున్నానో నాకే అర్థం కావడం లేదు. ఎందుకు మీరే నాకు అన్నీ అనిపిస్తున్నారు? నా పని తప్ప ఎవరి గురించి పట్టని నాకు మాటి మాటికి మీరే ఎందుకు గుర్తుకొస్తున్నారు? ఇక్కడకు వచ్చాక మిమ్మల్ని చూసిన నిమిషం నుండి ఒక్కసారి కూడా నాన్నకి దూరంగా ఉన్న భావనే నాలో కలగలేదు. అలాగని మీకు దగ్గరగా కూడా లేను నేను. కానీ మీతో ఉన్నప్పుడు ఏదో సంతోషం నా మనసుకు అని విక్కీతో చెప్తూ కళ్ళు మూసుకున్న నందు నయనాల నుండి ముత్యాలులా మెరుస్తున్న నీటి చెమ్మలు ఆమె చెంపలపైకి జారాయి. వాటిని చూస్తూ అతడు దూరంగా ఉండగలడా విక్కీ అంటే లేదు. అతడికి ఎంతో ఇష్టమైన ఆమె గాజు కళ్ళల్లో నుండి నీరు జారడం అతడికి ఏమాత్రం ఇష్టం లేదు అన్నట్టుగా అమాంతం ఆమెను గుండెలకు అదుముకుని అతడి కౌగిలిలో బంధించాడు. నందన చెప్తున్నంతసేపు ఆమె కదిలే పెదవులను, నిర్మలంగా ఉన్న తన కళ్ళపైనే అతడి చూపు అంతా ఉంది. జోలపాటలా ఉన్న అతడి గుండె కదలిక తెలియకుండానే ఆమెను నిద్రపుచ్చింది. కలలో ఎంత చక్కగా నేను చెప్పింది వింటావు. నేను అడగగానే కంటికి ఎదురు నిలుస్తావు. కానీ వాస్తవంలో నీకు నాకు ఎవరో చెరపలేని దూరం, నిన్ను చేరుకోలేని నా మౌనం. ఎప్పటికీ ఆ రెండు చెరిగిపోయి నువ్వు నాలో కలిసిపోతావు విక్కీ అని నిద్రలో కూడా ఆమెని వదలని విక్కీతో ముద్దుగా మాట్లాడుతూ మగతగా నిద్ర నుండి డీప్ స్లీప్లోకి జారుకుంటుంది నందన. పడుకున్న ఆమె నుదుటిన గాఢంగా పెదవులు ఆంచి కళ్ళు మూసుకున్న అతడి కళ్ళల్లో నీళ్లకు కొదవలేదు. నందు మాటల గారడీ అతన్ని బుట్టలో పాడేస్తే గతం మాత్రం జరిగిన వాటి నుండి బయటికి రానివ్వడం లేదు విక్కీని. ఎలా ఆమెకు చెప్పగలడు తన మనసులోని కొన్ని సంవత్సరాల సంఘర్షణని? అలాగని ఆమెకు దూరంగా కూడా ఉండలేడు. ఇన్నాళ్ల ఆవేదన నుండి అతడు తేరుకోవాలంటే ఆమే కావాలి అతడికి.
నందు మాటల్లో ఉన్న ప్రతి భావన అతడు కూడా ఫేస్ చేస్తున్నాడు. ఆమె తన కోసం ఎలా ఫీలవుతుందో విక్కీ కూడా అలానే ఆమె కోసం ఫీలవుతున్నాడు. కానీ నోరు తెరిచి చెప్పడానికి అతడి జీవితం పూలబాట కాదుగా. ఏ నిమిషం అతడి పరిస్థితి ఎలా ఉంటుందో అతడికే తెలియదు. కంటికి కనిపించని శత్రువులు ఎప్పుడు అతడిపై దాడి చేసి విక్కీని భూమిపైనే లేకుండా చేస్తారో తెలియదు. అటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉన్న విక్కీ ఎలా అతడి మనసులోని ప్రేమ బయటకు చెప్పగలడు? కన్న తల్లి తను మోసపోయి నిజం తెలుసుకోలేక విషం నిండిన పాముల మధ్య అతడ్ని బంధించింది కన్న పాశంతో. తల్లి మాట జవదాటే యోధుడు ఎవరున్నారు ఈ లోకంలో? విక్కీకి తన తల్లంటే ప్రాణం. ఎన్నడూ ఆమె కొడుకుని దగ్గర ఉండి పెంచకపోయినా అమ్మ అన్న కన్నపాశం పోదుగా. అతడి తల్లే కొడుకుపై ఉన్న ప్రేమను దాచి ఎవరికోసమో విక్కీని దూరం చేసుకుని తను ఆ రాక్షసుల చేతిలో చనిపోయింది. తల్లి చావు విషయం తెలిసినా కూడా ఏమీ చేయలేని వయసు విక్కీది. విక్కీ తల్లిని అడ్డు తప్పించినట్టుగానే విక్కీని కూడా చంపడానికి చూస్తున్న టైంలోనే ఆలోచన మరిచి ఆవేశాన్ని నింపుకున్న విక్కీ చావు వరకు వెళ్ళి ఈరోజు ప్రాణం ఉన్న జీవచ్ఛవంలా మిగిలిపోయాడు. వీటి అన్నిటికంటే ముందే విక్కీ తండ్రి దామోదర్ కూడా చనిపోయాడు. ఇన్ని అనర్థాలకు కారణం విక్కీ తండ్రి గారి చెల్లి. కానీ అతడికి తెలియని విషయం ఆవిడ త్రాచుపాములాంటి మనిషికి చిక్కి ప్రాణం విడిచింది అని. విక్కీకి తన మేనత్త గుర్తుకు రాగానే అతడి కళ్ళు అగ్నిగోళాలను తలపించాయి. ఎర్రని చారికలు ఏర్పడిన ముఖంతో కసిగా మూసుకుంది అతడి పిడికిలి. విక్కీని ఆ ఆలోచన నుండి దూరం చెయ్యాలి అన్నట్టుగా ఆమె నుదుటిన పెదవులు నిలిపిన అతడి బుగ్గలు పట్టుకుని పై గడ్డం గుచ్చుకుంటుంది అని నిద్రలోనే ముద్దుగా గొణిగి విక్కీ షర్ట్ కాలర్ని చేతిలో పట్టుకుని అతడి గుండెల్లో ముఖం దాచుకుంటుంది నందన. అప్పటివరకు అతడ్ని వేధించిన కోపం ఎటుపోయిందో కానీ మళ్ళీ చిన్న చిరునవ్వు అతడి మొహంలో వచ్చి చేరింది. అతడి కాళ్ళు రెండు చాచి ఆమెను సరిగ్గా పడుకోబెట్టుకుని అతడు నేలపైనే వెనక్కి వాలి పడుకున్నాడు విక్కీ. చెట్టంత మగవాడు ఎదురుగా ఉంటే కలో నిజమో కూడా తెలియని పిచ్చి మొద్దుదానివి నువ్వేనేమోనే మిస్ పల్లెటూరు అంటూ ఆమె వీపుపై బొటనవేలు చూపుడువేలు కలిపి చిన్నగా గిచ్చుతాడు విక్కీ. స్స్ అంటూ చిన్నగా శబ్దం చేసి అతడి మెడపై పెదవులు నిలుపుతుంది నందన.
ఆకాశంలో ఉండవలసిన వెన్నెలమ్మ పొరపాటున నేలకు జారి అతడి గుండెలపై ఆదమరిచి నిద్రపోతుందా అనిపించింది విక్కీకి. ఆమె వీపు చుట్టూ ఒక చేతిని, నడుము చుట్టూ ఒక చేతిని గట్టిగా చుట్టేసి ఆమెను మొత్తంగా అతడి పైకి లాక్కుని చల్లగాలికి నిద్రలోకి జారుకుంటాడు విక్కీ. మధ్యరాత్రిలో చలి ఎక్కువ కావడం వల్ల ముడుచుకుని ఇంకా అతన్ని గట్టిగా చుట్టేస్తున్న నందన పట్టుకు మెలకువ వచ్చి కళ్ళు తెరుస్తాడు విక్కీ. స్మార్ట్ వాచ్లో టైమ్ 4 చూపిస్తుంటే నందనాని రెండు చేతుల్లో తీసుకుని ఇంట్లోకి నడుస్తాడు. ఈ నిమిషం అతడికి ఈ లోకంలో ముఖ్యమైంది ఏదైనా ఉంది అంటే అది అతడి చేతిలో బందీగా ఉన్న నందునే. చాలా విలువైనది, అసలు ఎప్పుడూ దొరకనిది, ఎక్కడా చూడని వజ్రంలా ఆమెను చూస్తూ బెడ్ రూమ్లో బెడ్ పై తనకి మెలకువ రాకుండా పడుకోబెడతాడు విక్కీ. బెడ్ పై చేరిన ఆమెను వదిలి అతడు వెనక్కి లేస్తుంటే ఆమె పిడికిల్లో ఉన్న విక్కీ షర్టు ఇద్దర్నీ దూరం చేయలేకపోయింది. తమలపాకులా నాజూగ్గా ఉన్న ఆమె చేతి వేళ్ళను చూసి అతడి చేతి వేళ్ళతో ఆ పట్టుని సున్నితంగా తప్పిస్తాడు విక్కీ. నందు గుండెల వరకు దుప్పటి కప్పి రూమ్ దాటుతున్న విక్కీ ఆమెను విడిచి వెళ్ళడం చాలా కష్టంగా ఉండి అయినా సరే మనసుకు సర్దిచెప్పుకుని కష్టానికి అలవాటు పడిన అతడు గుండె రాయి చేసుకుని నందన రూమ్ దాటుతాడు. ఇప్పటివరకు అతడి కౌగిల్లో వదిలిన ఆమె వంటి చందనపు సువాసన ఇంకా అతడిని వదలకపోవడంతో షర్ట్ స్మెల్ని గుండెల నిండా పీల్చుకుని ఆ ఇంటి నుండి తన ఇంటికి స్టార్ట్ అవుతాడు విక్కీ నిండా మునిగిన ప్రేయసి ఆలోచనలతోనే. మనసు ప్రశాంతంగా మారడం వల్లనేమో రోజూ కన్నా ఎక్కువ సేపు పడుకున్న నందు ఉదయం 7 అవుతుంది అన్న టైంకి ఉలిక్కిపడి లేస్తుంది. కనుచూపు మేరలో అక్కడ విక్కీ లేకపోయినా ఆమె మనసు మాత్రం అతడు అక్కడే ఉన్నాడు అని చెప్తుంది. గట్టిగా కళ్ళు మూసుకున్న ఆమెకి రాత్రి జరిగినవి లీలలుగా గుర్తుకు వస్తుంటే అప్పటికీ అది కల అనే భ్రమలోనే ఉండి ఫేస్ డల్గా పెట్టుకుని బెడ్ దిగి వాష్ రూమ్కి వెళ్తుంది. నందన కొంచెం ఆలోచించి ఉంటే బయట పడుకున్న ఆమె ఇంట్లోకి ఎలా వచ్చిందో తెలిసి ఉండేది. బట్ విచిత్రంగా ఆమెకు ఆ ఆలోచన రానేలేదు ఎందుకో మరి.
లేచినప్పటి నుండి ఉరుకులు పరుగులు పడుతూ కాలాన్ని నెట్టేస్తున్న జనాలు ఎవరి డ్యూటీలో వాళ్ళు జాయిన్ అయితే చిన్న చిరునవ్వుతోనే కాలేజీకి వెళ్తుంది నందన. వీచుకున్న ఆమె పెదవులను, మాట్లాడే కళ్ళను చూడటానికే ఆఫీస్కి లేట్గా వెళ్తూ ఆమె దర్శనం కోసం కాలేజీ చుట్టూ పచ్చర్లు కొడుతున్నాడు వైభవ్. కానీ ఆమె మనసు విక్కీతో పూర్తిగా ప్రేమలో మునిగిపోయింది అని తెలిస్తే వైభవ్ రియాక్షన్ ఏంటో? హాయ్. హాయ్. కానీ ఎందుకు రమ్మన్నావు నన్ను? అని విసుగ్గా అడుగుతాడు విలోమ్. నిన్ను చూడాలనిపించింది పిలిచాను. చూసావుగా, ఇంకా వెళ్తాను అని చైర్ నుండి పైకి లేస్తున్న అతడిని చేయి పట్టుకుని, ఎందుకు విలోమ్ అంత కోపం నీకు? ప్లీజ్ కూర్చో అంటూ తిరిగి అతన్ని కూర్చోబెడుతుంది ఆమె. విషయం ఏంటో తిన్నగా చెప్పు కోమలి. నాంచకు, అవతల నాకు చాలా పనులున్నాయి. ఎందుకు ఎప్పుడూ చిరాకు పడతావు? నేను ఏం చేశానని ఇప్పుడు? ఏం చేశావో నీకు తెలీదా? అంటూ కోపంగా అడుగుతాడు. ఉఫ్, ఓకే, అందుకు నా సారీ. బట్ అది నా చేతిలో లేదుగా విలోమ్. ఓహో, నువ్వు నన్ను నిజంగా లవ్ చేసుంటే మీ బావ కోసం మీ నాన్న చెప్పారని నన్ను వదిలేసేదానివి కాదు కదా కోమలి. నీ ప్రేమ అబద్ధం కాబట్టి నన్ను నా ప్రేమని ఈజీగా తీసుకున్నావు నువ్వు. కానీ నేను అలా కాదు, నిన్ను ప్రాణం కన్నా ఎక్కువ లవ్ చేశాను. అందుకే ఇక్కడ మంటగా ఉంది అని అతడి గుండెలపై వేలు పెట్టుకుని చూపిస్తాడు. అండ్ ఇంకోసారి నన్ను కలవాలని మాట్లాడాలని ట్రై చేస్తే మాత్రం ఇప్పటిలా మౌనంగా మాత్రం వెళ్ళను కోమలి, మైండ్ it అని కోపంగా చెప్పి వెళ్ళిపోతున్న విలోమ్ వైపు చూసి గట్టిగా నిట్టూర్పు వదిలి తన కారులో కాలేజీకి స్టార్ట్ అవుతుంది Komali. To be continue. Thank you for watching. Please like, share, subscribe our channel. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. Thank you for supporting.